ఓం మహాగణాధిపతే నమ సరస్వతి సరస్వత్యే ఓం నమ శివాయ శివాయ గురువే నమ యా దేవీ సర్వూతీషు మాతృపేణ సంస్థిత నమస్తస్తే నమస్తే నమో నమ శ్రీరామ జయ రామ జై జయ రామ రామాయ నమో నమ మాతృభ్యో పితృభ్యో ఋషుభ్యో గురుభ్యో నమో నమ జయ గురు దాత్రేయా నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాశన్మ జ్యోతి సిద్ధాంతిని వాస సిద్ధాంతిని ఈ రోజున మనం చెప్పిపోయే కంటెంట్ ఏంటంటే టాపిక్ అంతా కూడా చూసుకుంటే ప్రధానంగా చూసుకుంటే వివాహం అయిన తర్వాత వివాహం అయిన తర్వాత ఈ యొక్క భాగస్వామి వలన ఈ యొక్క ప్రతి ఒక్క జాతకుడి యొక్క జీవితంలో అంతా కూడా అఖండమైన ధనయోగాలు సిద్ధించడానికి కానీ అఖండమైన రాజయోగం సిద్ధించడానికి కానీ విశేషమైన ధన ప్రాప్తి కలగడానికి వృత్తిలో కానీ ఉద్యోగంలో కానీ ప్రతి విషయంలో కూడా వాళ్ళకంతా కూడా కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ఎటువంటి విషయాలంతా కూడా చేసుకోవడానికి ఈ యొక్క జ్యోతిష పరిభాషలో అంతా కూడా కలత్ర కారకము మరియు పంచమ స్థానము అష్టమ అంతా కూడా కేంద్రంగా చేసుకుని లగ్నవశాత్తు కానీ రాశివశాత్తు కానీ ఎటువంటి పరిష్కారాలు చేసుకోవడం వల్ల వివాహమైన తర్వాత బాగా కలిసి వస్తుంది అంటూ ఉంటారు అందరు కూడా అందరికీ ఏ రకంగా జరగకపోవచ్చు కానీ కొంతమందికి అయితే కనుక జాతకరిచ్చే యోగాలు బట్టి విశేషమైన రాజయోగం కానీ విశేషమైన ధనయోగాలంతా కూడా కొంతమంది జాతకంలో ఈ యొక్క ఈ జాతకుడికి చూస్తే కనుక వివాహం అయితేనే బాగుపడతాడని చెప్పేసి చెప్తుంటారు జ్యోతిషులంతా కూడా వివాహం అయితేనే వీళ్ళకి ఉద్యోగ ప్రాప్తి లభిస్తుంది వివాహం అయితేనే ఈ యొక్క జాతకుడికి అంతా కూడా బాగా కలిసి వస్తుంది అంటూ ఉంటారు అటువంటి జాతకాలంతా కూడా ఉదాహరణగా చూసుకుంటూ ఈ యొక్క జ్యోతిష పరిభాషలు అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి కానీ మేషాది ద్వాదశ లగ్నాలకంతా కూడా కేంద్రంగా గ్రహాల యొక్క కలిగి కానీ గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది కావున ఎటువంటి యోగాలు ఏ గ్రహం వల్ల లభిస్తూ ఉంటుంది ఎటువంటి పరిష్కారాలు చేసుకోవడం వల్ల స్త్రీలకంతా కూడా అఖండమైన సౌభాగ్యం లభిస్తూ ఉంటుంది రాజయోగం అంతా కూడా లభిస్తూ ఉంటుంది ధనయోగాలు బాగా డబ్బు సంపాదించడానికి కానీ వ్యాపారం అభివృద్ధి లభించడానికి కానీ ఆస్కారం ఉంటుంది అనేది విశేషంగా అందరికి కూడా ఈ యొక్క టాపిక్లో చెప్పడం జరుగుతుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు కూడా ఈ పరిష్కారం చేసుకోవడం వల్ల ఈ చిన్న పరిష్కారం చేసుకోవడం వల్ల అఖండమైన ధనప్రాప్తి లభించడానికి అన అఖండమైన ధనయోగం డబ్బులంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది కావున వ్యాపారంలో అభివృద్ధికి అంతా కూడా స్త్రీలు కారణమవుతారు ప్రధానంగా విశేషంగా భార్య అంతా కూడా కలత్రస్థానం అంటారు ఈ యొక్క ప్రధానంగా చూసుకుంటే పురుషుడు ఒక జాతకంలో ప్రధానంగా శుక్రుడి యొక్క ఆధిపత్యం ఎక్కువగా ఉండాలి మరియు ఇక్కడ బృహస్పతి యోగం ఉండాలి గురుబలం అంతా కూడా సిద్ధించాలి మరియు చంద్రబలం యొక్క రంగా ఉండాలి మరియు ఇక్కడ అంగారకుడు కూడా సిద్ధించాలి అని చెప్పేసి అంటారు ప్రధానంగా చూసుకుంటే సప్తమ స్థానము అష్టమ స్థానము పంచమ స్థానము ఈ యొక్క దశమ స్థానము ఏకాదశ స్థానము ద్వాదశ స్థానాలు ఇవన్నీ కూడా చూసుకొని లగ్న చక్రమే కాకుండా నవాంశ చక్రం కూడా అన్వయం చేసుకొని అన్నీ కూడా చూసుకుంటేనే జాతకం అంతా కూడా అఖండమైన రాజ్యోగంతో ధనయోగంతో విపరీత రాజయోగంతో వివాహమైన తర్వాత వాళ్ళ జీవితం అంతా కూడా అన్యాను దాంపత్యంతో అనురాగాలతోటి ప్రేమతోటి అఖండమైన ఐశ్వర్యంతో అంతా కూడా సిద్ధించడానికి విపరీతంగా కలిసి రావడానికి వ్యాపారం అంతా కూడా మంచిగా కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది కొంతమంది జీవితాల్లో వివాహమైన ఒక సంవత్సరానికి కానీ ఈ యొక్క మాకంతా కూడా బాగా కలిసి వచ్చిందంటే వివాహం అయిన తర్వాత మాకు మహాలక్ష్మి స్వరూపంగా ఒక అమ్మాయి లభించింది అమ్మాయిని కళ్యాణం చేసుకున్న తర్వాత మాకంతా కూడా ధన ప్రాప్తి లభించింది అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలిగింది అని చెప్పేసి అంటూ ఉంటారు అటువంటి విధానం అంతా కూడా చూసుకునేసి పరిష్కారం చేసుకోవడం వల్ల వివాహం అయిన తర్వాత మంచిగా కలిసి రావడానికి కానీ అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలగడానికి కానీ అఖండమైన సౌభాగ్యం దిద్ధించడానికి పరిష్కారాలు అంతా కూడా చెప్తున్నాం మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు అందరికి కూడా ఈ యొక్క పురుషులు కానీ స్త్రీలు కానీ అందరూ కూడా ఈ యొక్క పరిష్కారం అందరూ కూడా చేసుకోండి తద్వారా ఈ వీడియో అంతా కూడా మీరు స్కిప్ చేయకుండా చూస్తే కనుక అంతా కూడా పరిష్కారాలు తెలుస్తున్నాయి ఈ యొక్క పరిష్కారం చేసుకున్న తర్వాత ఈ యొక్క అఖండమైన ప్రాప్తి కలగాలని చెప్పి జగన్మాత అయిన లలితా పరమాత్మిక ఒక అనుగ్రహం అంతా కూడా మీకు కలగాలని చెప్పేసి ఈ యొక్క జగన్మాత మహాశక్తి స్వరూపిణి లలితా త్రిపుర సుందరి దేవి అనుగ్రహం అంతా కూడా సకల అంతా కూడా ఐశ్వర్య ప్రాప్తి కలగాలి అఖండమైన రాజయోగం కలగాలి అఖండమైన ధన ధనప్రాప్తి కలగాలని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం తద్వారా మీకంతా కూడా జగన్మాత అనుగ్రహంతో వ్యాపారం అభివృద్ధి అవుతుంది ఈ యొక్క ధనప్రాప్తి లభిస్తూ ఉంటుంది ఆనందమైన జీవితం జీవించడానికి అవకాశం ఉంటుంది ఈ పరిష్కారం అంతా కూడా చేసుకోండి ఈ యొక్క గ్రహస్థితి ఆధారంగా అంతా కూడా చెప్తున్నాం గ్రహాల యొక్క కలయిక వల్ల ఈ ప్రభావం ఉండవచ్చు అనే ప్రాయంగా చెప్పడం జరుగుతుంది కావున ఈ యొక్క జన్మజాతకమే ప్రధానంగా ఉంటుంది మీ జన్మజాతకంలో దోషాలకి పరిష్కారం అంతా కూడా చేసుకుంటే ఈ యొక్క పరిష్కారం కూడా ఆచరించుకోవడం వల్ల మేము చెప్పే పరిష్కారం కూడా ఆచరించుకోవడం వల్ల విశేషమైన ఫలితాలు రావించడానికి విపరీతమైన ధనప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది కావున వివాహమైన తర్వాత ఈ యొక్క భాగస్వామి వలన ఎటువంటి పరిష్కారం చేసుకుంటే కనుక అఖండమైన ఐశ్వర్యోగం సిద్ధిస్తుంది ధనప్రాప్తి కలుగుతుంది వాళ్ల వల్ల అంటే వివాహమైన కళత్రం వల్ల ప్రధానంగా భార్య వలన ఎటువంటి సంపాదన అంతా కూడా సిద్ధిస్తుంది పురుషుడికి అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే వివాహం అనేది ప్రధానంగా చూసుకుంటే వివాహ సమయంలో కూడా మహా విష్ణు స్వరూపాయ అని చెప్పేసి అంటారు మహావిష్ణు స్వరూపంగా వరుణ్ణి అంతా కూడా వేదమంత్రాలతో ఉచ్చారణ చేసుకుంటూ అక్కడ పాద పూజ చేయడం జరుగుతుంటుంది వరపూజకు విధానంగా ఇక్కడ మహాలక్ష్మి స్వరూపంగా చిరంజీవి లక్ష్మీ సౌభాగవతి మహాలక్ష్మి స్వరూపిణి కన్యామని చెప్పేసి మంత్రంతో అంతా కూడా మహాలక్ష్మి స్వరూపంగా భావించి ఈ యొక్క అఖండమైన ధనప్రాప్తి కలగాలి అని చెప్పేసి అని వేద మంత్రాలతో అంతా కూడా ఇక్కడ చెప్తూ ఉంటారు ఈ యొక్క ధనప్రాప్తి ధనయోగం అంతా సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారం అంతా కూడా వివాహ సమయంలో ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి వివాహమైన తర్వాత కూడా అఖండమైన రాజయోగం సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలి ఆనంతా కూడా శాంతంగా ఈ యొక్క ప్రశాంతంగా మీరంతా కూడా చెప్పిన పరిష్కారాలంతా కూడా నోట్ చేసుకోండి తద్వారా మీకు అంతా కూడా ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది కానీ పరిష్కారం అంతా కూడా చెప్తున్నాం జయ గురు దత్తాత్రే మిథున్ రాశి మిదుర్ లగ్న జాతకులు ప్రధానంగా విశేషంగా జీవిత భాగస్వామి వలన మీకు జీ జాతకంలో ఎటువంటి కలిసి వస్తుంది వివాహం అయిన తర్వాత మందికి కలిసి వస్తుంది అంటూ ఉంటారు చాలా మందికి జాతకంలో అసలు వివాహం అయితేనే మంచిగా కలిసి వస్తుంది వివాహం అయితేనే స్థిరత్వం వస్తుంది అంటూ ఉంటారు జ్యోతిష పరిభాషలో అంతా కూడా కలత్ర కారకము సప్తమ స్థానము జన్మస్థానము అని చెప్పేసి అంటూ ఉంటారు ఇటువంటి పరిష్కారం అంతా కూడా చేసుకుంటే కనుక ఎటువంటి భాగస్వామి అనుగ్రహం వల్ల ప్రధానంగా చూసుకుంటే భాగస్వామి ఒక జాతకం అంతా కూడా విశ్లేషణ చేసుకోవాలి ఒక పురుషుడు ఒక జాతకం అంతా కూడా విశ్లేషణ చేసుకోవాలి అన్వయం చేసుకొని మరి ఒక జాతక ప్రభావం అంతా కూడా ఏ రకంగా ఉంటుంది గోచార చక్రవశాత్తు కూడా అన్వయం చేసుకోవాలి ఈ సంవత్సరం అంతా కూడా ఏ రకంగా ఉంటుందంటే గోచార చక్ర లగ్నాన్ని కూడా చూసుకోవాల్సి ఉంటుంది రాశి లగ్నవశాత్తు చంద్రలగ్నవశాత్తు చూసుకోవాల్సి ఉంటుంది ఇటువంటి పరిభాషలు అంతా కూడా చూసుకుంటే కొంతమందికి ప్రధానంగా చూసుకుంటే వివాహమైన తర్వాత విపరీత రాజయోగం తోటి ధనప్రాప్తితోటి అంతా కూడా జాతక ప్రభావం వల్ల యోగం అంతా కూడా సిద్ధించిన జాతకాలు చాలా వరకు ఉన్నాయి అటువంటి జాతక ప్రభావం అంతా కూడా అందరికీ లభించాలంటే ఎటువంటి పరిష్కారం చేసుకోవాలి అది పరిష్కారం అంతా కూడా విశేషంగా చెప్తున్నాం మిథుల రాశి లగ్న జాతకులకి అంతా కూడా విశేషంగా మీకంతా కూడా జీవిత భాగస్వామి వలన మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి ప్రధానంగా సప్తమ స్థానము అష్టమ లగ్నవ శాతం ఈ జాతకంలో కానీ స్త్రీ యొక్క జాతకంలో కానీ భాగస్వామి యొక్క జాతకంలో కానీ ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క నవాంశ అనే జాతకం చూసుకోవాల్సి ఉంటుంది మరియు వైవాహ జీవితం ఈ యొక్క అన్యూనమైన దాపత్యానికి కారణం అంతా కూడా శుక్రుడు అంగారం కూడా కారణం అవుతారు ఇక్కడ శనీశ్వరుడు కూడా కారణమవుతూ ఉంటాడు తద్వారా మీకంతా కూడా విపరీత రాజయోగానికి బృహస్పతి యోగం అంతా కూడా సిద్ధిస్తే కనుక సప్తమ స్థానాధిపతి యోగరాంగమైన స్థానంలో ఉంటాయి కనుక అఖండమైన దాప్రాప్తి అంతా కూడా జీవిత భాగస్వామి యొక్క జాతక ప్రభావం వల్ల మీకంతా కూడా రాజయోగం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా మీరంతా కూడా స్త్రీలు విశేషంగా తమ తమ భర్తలకంతా కూడా అఖండమైన దీర్ఘాయుషు కలగాలంటే ఈ యొక్క సువాసని అచ్చే విధానం ప్రతినిత్యం కూడా చేస్తూ ఉండాలి వారానికి ప్రతినిత్యం కూడా వారా నియమాలు పాటిస్తూ మంగళవారము గురువారము శుక్రవారం రోజున మంగళగౌరి దేవికి కానీ లలితా త్రిపసం దేవి దేవికి కానీ ప్రధానంగా స్తోత్ర స్తోత్రపట్నం చేసుకొని కుంకుమార్చన చేసుకోవడం మల్లెపూలతో కానీ పసుపు రంగు పూలతో కానీ అర్చన చేసుకో విధానం అంతా కూడా పాటిస్తూ ఉండడం నియమాలు పాటిస్తూ సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం లోపే ఈ యొక్క సుభాసుని కంతా కూడా ఇంటికి పిలిచి కానీ లేదు సుభాసిని ఇంటికి కానీ పూతాంబులం గానీ పండుతాంబులం గానీ ఇవ్వడం వచ్చిన ఆ మొత్త కూడా సాక్షాత్ మంగళగౌరి దేవిగా భావించి ఈ యొక్క జగన్మాత స్వరూపిణిగా భావించి ఆశీర్వాదం తీసుకోవడం అఖండమైన మంగిలి యోగం సిద్ధించడం అనేది జరుగుతూ ఉంటుంది రాజయోగం అంతా కూడా సిద్ధిస్తుంది పరిష్కారం చేసుకోవడం వల్ల స్త్రీలు ఎవరైతే కనుక నిత్యం అంతా కూడా సింధూరం అంతా కూడా ధరిస్తూ ఉంటారు సింధూరం అని చెప్పేసి అంటే ప్రధానంగా ఈ యొక్క పాపిడి దగ్గర అంతా కూడా బొట్టు పెట్టుకుంటూ ఉంటారు స్త్రీలంతా కూడా పాపిడి అనేది జీవిత ప్రామాణికానికి నిదర్శనంగా చేస్తూ ఉంటారు విశేషమైన పూజల్లో అంతా కూడా అది కూడా విశేషమైన పూజగా చేస్తుంటారు చాలామంది కూడా ప్రధానంగా స్త్రీలకి ప్రధానంగా దీర్ఘ సుమంగళి యోగం ఉందా లేదా అని చెప్పేసి తెలియడానికి అష్టమ స్థానం చేస్తూ ఉంటారు స్థానానికి కేంద్రంగా చెప్తారు దీర్ఘ సుమంగళి యోగం కోసం అని చెప్పేసి విశేషమైన పూజలు దానికి గా ఉంటాయి మరియు ఇక దీర్ఘ సుమంగళి యోగానికి ఎంత కూడా సిద్ధించాలి అని చెప్పేసి అంటే కనుక భర్త ఆయుష్ పెరగడానికి మీ యొక్క ఆయు ప్రమాణం కూడా పెరగడానికి ప్రధానంగా ప్రతినితం కూడా సువాసిని అచ్చని విధానం అంతా కూడా ఒక ముత్తైదుకు ప్రతి రోజు కూడా ఒక ముత్త ఎదుగుకి పూతాంబులం పండుతాంబులం ఇస్తూ ఉండండి అఖండమైన దీర్ఘ సమంగళ యోగం సిద్ధిస్తుంది మీకు అంతా కూడా ఈ యొక్క దీర్ఘాయుషు తోటి ప్రధానంగా మీకంతా కూడా అన్యున్నమైన దాంపత్యంతో అక్కడమైన భోగభాగ్యాలు సిద్ధించడానికి అక్కడమైన రాజయోగం అంతా సిద్ధించడానికి జగన్ జగన్మాత అనుగ్రహంతో ఇచ్ఛాశక్తి క్రి క్రియాశక్తి జనశక్తి స్వరూపిణి అయిన జగన్మాత అంతా కూడా అఖండమైన దరికసు యోగం ఇచ్చడానికి అంతా కూడా అఖండమైన వరాలు ఇయ్యడానికి ఆస్కారం ఉంటుంది కావున కడ్గమల స్తోత్ర పఠనం చేయాలి మరియు దేవి భాగవత పారాయణ అంతా కూడా వేద బ్రాహ్మణులతో చేస్తూ ఉండాలి తద్వారా మీకంతా కూడా మంచి రాజయోగం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా కడ్గమాల స్తోత్ర విధానంగా మీరంతా కూడా మూలమంత్ర సహితంగా చండి సప్తశతీ పారాయణం అంతా కూడా వేద బ్రాహ్మణులతో చేయించుకోవడం వల్ల వ్యాపారం అభివృద్ధి కలిసి వస్తుంది రాజయోగం అంతా కూడా సిద్ధిస్తుంది వివాహం అయిన తర్వాత అందరికీ చాలా మంచిగా కలిసి వస్తుంది తద్వారా జన్మ జాతకం అంతా కూడా పురుషుడు ఒక జాతకమే కాకుండా స్త్రీ యొక్క జాతకం కూడా అన్వయం చేసుకొని చూడాల్సి ఉంటుంది కావున ఈ పరిష్కారం అంతా కూడా మిథున్ రాశి లగ్న మిజులగ్న అంతా కూడా విశేషంగా చెప్పడం జరుగుతుంది మీరు బృహస్పతి ప్రీతికరంగా శని దానం చేసుకోవాలి శనీశ్వరుడికి ప్రీతికరంగా మీరంతా కూడా విశేషంగా మీరంతా కూడా తైలాభిషేకం చేసుకోవడం వల్ల విపరీత రాజయోగం సిద్ధిస్తుంది మరి శుక్రుడు ఇక్కడ కలత్రకారు కూడా అవుతాడు కావున కూడా శుక్రుడు ప్రీతికరంగా బొబ్బర్లు దానం చేసుకోవడం శ్రేయదాయకంగా ఉంటుంది ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది తద్వారా విపరీత రాజయోగంతో ధన ప్రాప్తి డబ్బులంతా కూడా సమయానికి అందడం అనేది జరుగుతుంది కావున రాశి మిథున్ లగ్ని జాతకులు విశేషంగా పరిష్కారం చేసుకోండి జ్యోతిష పండితులతోటి మీ జాతకం అంతా కూడా విశ్లేషణ చేయించుకోండి మేము చేసే లక్ష్మీ కుబేర హోమ శాంతి కార్యక్రమాల్లో అంతా కూడా పాల్గొనడం వల్ల విపరీత రాజ్యయోగంతో ధనప్రాప్తి లైడానికి ఆస్కారం ఉంటుంది కానీ ఈ పరిష్కారం అంతా కూడా చెప్తున్నాం జయ గురు దాత్రేయ